హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈ రోజు వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి దిగుమతులు, నిన్న టాప్ ధరలు మొత్తం అన్నీ తెలియజేస్తాను. అంతా లైక్ కొట్టి చూసేయండి.
ఈరోజు రెండవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ముందుగా మదనపల్లిలో దిగుమతులు చూసుకుంటే దిగుమతులు అనేటివి పెద్దగా మార్పులు ఏం లేవండి. కొన్ని మండీల్లో తగ్గినా మరికొన్ని మండీల్లో రోజు మాదిరి అయితే దిగినాయి. ఇంకా ఓవరాల్గా చెప్పాల్సి వస్తే ఇవాళ దిగుమతి అనేది నిన్నట్లాంటి స్టాక్ ఏం చెప్పచ్చు, పెద్దగా మార్పులు ఏం లేవు, ఒక ఐదు శాతం అటు ఇటుగా. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము. ఇంకా నిన్న టాప్ ధరల విషయానికి వచ్చినట్లయితే మదనపల్లిలో టాప్ ధర ఐదు వందల ఇరవై, అలాగే మొలకల చెరువులో చూసుకున్నా కూడా ఐదు వందల పైన ఒక లాట్ పడింది. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము, నిన్న టాప్ ధరల వివరాలు. ఇంకా వాతావరణం మళ్ళీ రెండు రోజుల్లో తుఫాన్ అనేది ఉందనేసి అయితే వాతావరణ శాఖ చెప్తుంది, జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఈరోజు మదనపల్లిలో ఎలాంటి ధరలు ఉంటాయి, ఏమి ఎట్లా అనేసి అయితే నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఆ వీడియో చూడాలనుకునే వాళ్ళు అందరూ లైక్ కొట్టేసేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకొని రెడీగా ఉండండి. ఏం రేట్లు పోతాయి, ఏమి ఎట్లా అనేసి అయితే నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎంతవరకు చూసిన మీ అందరికీ చాలా thanks. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you and bye.